హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యమాకుల. ఈరోజు మన వీడియోలో Union Bank of India A T M card పడిపోయినా లేకపోతే అది పనిచేయకపోయినా ఏ విధంగా మనం ఒక మెసేజ్ పంపడంతో ఏ విధంగా మనం బ్లాక్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీరు ఏ విధంగా మెసేజ్ పంపాలంటే you block అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి మీ ఏటీఎం కార్డు చివర ఫోర్ నెంబర్స్ టైప్ చేసి zero nine double two three double zero eight four eight six నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే సరిపోతుంది. మరలా మీకు రిప్లై మెసేజ్ వస్తుంది మీ కార్డు బ్లాక్ అయినట్టు. అలాగే మీరు ఈ మెసేజ్ అనేది ఏ మొబైల్ నెంబర్ అయితే మీ అకౌంట్ లింక్ అయిందో ఆ నెంబర్ నుంచి మీరు ఈ మెసేజ్ చేయాలి. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం ఏ విధంగా మనం మెసేజ్ పంపించాలి.
ముందుగా మీరు మీ మొబైల్లో మెసేజెస్ ఓపెన్ చేసి క్రియేట్ మెసేజ్ క్లిక్ చేసి you block అని టైప్ చేయండి. యూబీఎల్ఓసికే you block అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి ఏవైతే మీ ఏటీఎం కార్డు చివర ఫోర్ నెంబర్స్ ఉన్నాయో ఇక్కడ మనం టైప్ చేయాల్సి ఉంటుంది. నేను చూపించిన డమ్మీ ఏటీఎం కార్డు చివర six seven eight nine numbers ఉన్నాయి. ఆ నెంబర్స్ టైప్ చేస్తున్నాను. You block అని టైప్ చేసిన ఆల్రెడీ స్పేస్ ఇచ్చి ఆ ఫోర్ నెంబర్స్ ఇక్కడ టైప్ చేస్తున్నాను. అలాగే మీ ఏటీఎం కార్డు చివర ఫోర్ నెంబర్స్ ఏ ఉంటే కనుక ఆ ఫోర్ నెంబర్స్ మీరు ఇక్కడ టైప్ చేయవలసి ఉంటుంది. అలాగే మనం పంపాల్సిన నెంబర్ ఏ నెంబర్ పంపాలంటే మెసేజ్ అనేది zero nine double two three double zero eight four eight six నెంబర్కి మనం మెసేజ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఏ అకౌంట్ మీ అకౌంట్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసుకున్నారో ఆ మొబైల్ నెంబర్ నుంచి మాత్రమే మీరు మెసేజ్ పంపితేనే మీ ఏటీఎం కార్డు బ్లాక్ అవుతుంది. మెసేజ్ రిసీవ్ అయిన వెంటనే మీకు కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా వస్తుంది. అదేమనంటే మీ కార్డు బ్లాక్ అయిందని చెప్పి మీకు కన్ఫర్మేషన్ వస్తుంది. కానీ నేను ఇక్కడ మీకు చూపించడం కోసం ఇన్వాలిడ్ కార్డు టైప్ చేసి మెసేజ్ చేశాను కాబట్టి నా కార్డ్ డీటెయిల్స్ ఇన్వాలిడ్ అని చెప్తుంది. మీకైతే మాత్రం మీ కార్డు బ్లాక్ అయిందని వస్తుంది మెసేజ్. ఈ విధంగా మీరు మెసేజ్ చేసి మీ కార్డు ఈజీగా బ్లాక్ చేసుకోవచ్చు.
అలాగే ఒకవేళ మీకు మీ ఏటీఎం కార్డు చివర ఫోర్ నెంబర్స్ మీకు తెలియదంటే కనుక ఏ విధంగా బ్లాక్ చేసుకోవాలన్నది నేను మీ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ డౌట్స్ని కామెంట్స్లో తెలియజేయండి. Thanks for your support. Thank you.